ముఖ్యమంత్రి గారికి చేతనైంది రెండే రెండు: ప్రజల మీద ట్యాక్సులు వేయడం, ప్రజల పక్షాన కొట్లాడే నాయకుల మీద కేసులు పెట్టడం, జైలుకు పంపించడమే కేసీఆర్ గారి లక్ష్యం తప్ప ఇంకోటి లేదు. అంటే ప్రతిపక్ష పార్టీల నాయకులను వేధించడం, కేసులు పెట్టడం, భయభ్రాంతులకు గురి చేస్తే తన ప్రభుత్వం ఇంకా కొద్ది రోజులు కొనసాగుతుందని చెప్పి భావిస్తున్నారు. ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని వేధింపులకు పాల్పడ్డా, అక్రమ కేసులు బనాయించినా, పోలీసులు మొత్తం చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకొని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినా కేసీఆర్ మాత్రం రాబోయే కాలంలో ప్రజాక్షేత్రంలో శిక్ష నుంచి తప్పించుకోలేడు. ఇవాళ ప్రజాక్షేత్రంలో శిక్ష నుంచి తప్పించుకోలేడు కాబట్టి ఇవాళ ఆయన అరెస్ట్ ఖండిస్తా ఉన్నాం. పోలీసులు కూడా ఇవాళ రాజు చెప్పిండని చెప్పి తన పద్ధతి మొత్తం మర్చిపోయి, తనకున్నటువంటి చట్టం పరిధిలో పనిచేసిన పోలీసులు చట్టాన్ని మర్చిపోయి రాజుగారి ఆదేశాల మేరకు ఇట్లాంటి చిల్లర పని చేస్తున్నారు. రాబోయే కాలంలో వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొనే ఆస్కారం ఉంది. నేను ఒకటే కోరుతున్నా, పోలీసులు కూడా ఇవాళ నిష్పక్షపాతంగా వ్యవహరించాలి తప్ప, ధర్మాన్ని పాటించే ప్రయత్నం చేయాలి, చట్టాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి తప్ప ఇట్లాంటి వేషాలు మంచి కాదని చెప్పి హెచ్చరిస్తాను.